వార్తా కథనాలలో కోవూరు మండలంలో గుమ్మల దిబ్బలోని ఓ బాలికపై గ్యాంగ్ రేపు జరిగినట్లు ప్రచురించబడిన వార్తలు అవాస్తవమని ఇప్పటి వరకు తల్లిదండ్రులు గాని బాలిక గాని అలాంటి విషయాలను ఎక్కడా వెల్లడించలేదని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు అవాస్తవాలను ప్రచురించి ప్రజలను భయాందోళనలకు గురి చేయొద్దన్నారు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామానికి చెందిన మైనర్ బాలికను ఇద్దరు మైనర్ బాలు కిడ్నాప్ చేసిన నేపథ్యంలో బాలిక తల్లిదండ్రులు కోవూరు పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు ఫిర్యాదు మేరకు కోవూరు పోలీసులు కేసు నమోదు చేశారన్నారు బాధిత బాలికను మొదట చికిత్స నిమిత్తం ఏసీఎస్ఆర్ ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి నెల్లూరులో చేర్పించగా అనంతరం మెరుగైన చికిత్స కోసం చెన్నైలోని స్టాన్లీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ ఆరవ తేదీ బాలిక మృతి చెందిందన్నారు కేసు దర్యాప్తులో ఉన్న సందర్భంలో మైనర్ బాలిక పేరు వివరాలు మరియు ఆమె ఫోటోలను ప్రచురించడం చట్ట విరుద్ధమని సంబంధిత చట్టాల ప్రకారం ఇది నేరం కావడంతో మీడియా ప్రతినిధులు సామాజిక మాధ్యమాల వినియోగదారులు సమయమనం పాటించాలని హెచ్చరిస్తున్నామన్నారు ఈ నెల లాస్ట్ మంత్ ముప్పై తారీఖు కోవూరు మండలంలోని గుమ్మడిదిప గ్రామంలో ఒక మైనర్ బాలిక కిడ్నాప్ గురై నేపథ్యంలో మీడియాలో వచ్చిన విభిన్న కథనాలకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కనెక్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఆరోజు జరిగిన సంఘటన మైనర్ బాలికని ఇద్దరు మైనర్ బాలు బలవంతంగా బైక్ మీద తీసుకొని పోయిన సంఘటన గురించి ఆ అమ్మాయిని గురించి వాళ్ళ తల్లిదండ్రులు వెతుకుతున్న క్రమంలో ఆ అమ్మాయిని ట్రేస్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా పోలీసులు ముగ్గురు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని కొవ్వూరులో ప్రథమ చికిత్స నిమిత్తం గుంటూరు నెల్లూరు జీజీహెచ్కి తదుపరి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది అక్కడ పీడియాట్రిక్ వింగ్లో డాక్టర్ గారు మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన అనంతరం ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మెడాస్లోని స్టాన్లీ హాస్పిటల్కి మెరుగైన చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు అక్కడ చికిత్స పొందుతూ ఆ మైనర్ బాలిక మేము ప్రదం అనగా ఆరో తారీఖు మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు గంటలకి మృతి చెందడం జరిగింది పోలీస్ దర్యాప్తులో భాగంగా మృతురాలి తల్లిదండ్రులని మృతురాలని సాక్ష్యాధారాలను నమోదు చేయడం జరిగింది వాళ్ళ రక్త బంధువుల దగ్గర నుంచి కూడా సాక్ష్యం సేకరించడం జరిగింది వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది దానిలో భాగంగా బాలరు నేరానికి పాల్పడినట్టుగా ప్రాథమికంగా దర్యాప్తులో వచ్చినందున ఓరు ఇన్స్పెక్టర్ గారు టీము ఆ మైనర్ బాలర్ ఇద్దరిని కస్టడీలో తీసుకొని జూనైల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి జూనైల్ హోమ్కి తరలించడం జరిగింది ముఖ్యంగా ఈ మైనర్ బాలికపై జరిగిన సంఘటన గురించి ఒక దినపత్రికలో గ్యాంగ్ రేపు గురైంది మా మైనర్ బాలిక అని చెప్పి చెప్పి ప్రచురించడం జరిగింది బాలిక కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కూడా బాలిక పైన అత్యాచారం జరిగినట్లుగా ఎక్కడ కూడా వాళ్ళ స్టేట్మెంట్లో చెప్పలేదు సాక్షులను కూడా నమోదు చేయలేదు చెప్పలేదు ఆ బాలిక యొక్క వాంగ్ములాన్ని కూడా మ్యాజిస్ట్రేట్ ద్వారా రికార్డ్ చేయడం జరిగింది అంటే చెప్ జరిగింది జరగంది సాక్షులు చెప్పంది కథనాలని ప్రచురించి ప్రజల్ని భయాందోళనకు గురిచేసి అభద్రతా భావానికి గురి చేయడం అనేది సబుబ్ కాదు ఎందుకంటే ఒక వార్త ప్రచురించేటప్పుడు ఎవరైనా మీడియాలో ఆ కథనం ద్వారా వచ్చే రిపర్కేషన్స్ కూడా ఆలోచించాలి ఎందుకంటే అవాస్తవాల్ని ప్రచురించి భయాందోళన గురి చేయడం వల్ల అభద్రతాభావానికి మహిళలు చిన్నారులు గురవుతారు దీంట్లో ఆ మైనర్ బాల యొక్క ఫోటోను కూడా ప్రచురించి అలానే ఆ అమ్మాయి పేరు కూడా నమోదు చేయడం జరిగింది ఇది బాలికల మీద జరిగే లైంగిక వేధింపుల కేసు దృష్ట్యా చట్టవిరుద్ధం ఎందుకంటే ఏ మైనర్ కూడా ఆ మైనర్ కూడా నేరానికి పాల్పడినా ఆయన పేరు కానీ అలానే బాలికల పేరు కానీ ఎవరి కూడా వార్తా కథనంలో పేర్లు రాకూడదు ప్రచురించకూడదు ఇది చట్టవిరుద్ధం ఇలాంటి జరగడం దురదృష్టకరం అలాంటి సంఘటనల వల్ల వాళ్ళకి మానసికంగా కుటుంబానికి ఎంతో వేదన గురి చేస్తారు ఎందుకంటే పబ్లిక్లో వాళ్ళని హిమిలియేషన్ గురి చేసేటట్టుగా సంఘటన వల్ల వాళ్ళ కుటుంబం బాధపడుతుంటే తదుపరి పేర్లు ప్రచురించడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది గురి చేసినట్టు అవుతుంది ఎందుకంటే మా జిల్లా ఎస్పీ శ్రీ మధ్య అజిత అజితాబ్ గారు ఏ సంఘటన జరిగినా సరే మహిళలకు సంబంధించి కావచ్చు అలానే రౌడీ ఎలిమెంట్స్ విషయంలో కావచ్చు ఏ సంఘటన అయినా సరే క్లీన్గా దర్యాప్తు విషయంలో శ్రద్ధ తీసుకొని సంబంధిత అధికారులను ఆదేశిస్తూ దర్యాప్తులో ఎక్కడా లోపాలు లేకుండా ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు ఈ కేసులో కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా టీము ఇన్స్పెక్టర్ కోవూరు కంపల్సరిగా ఇమ్మీడియట్గా సంఘటన జరగబడే అదుపులో తీసుకోవడం జూనియల్ కోర్టులోకి పంపించడం వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నాము ఎవరైనా సరే ఒక వార్త ప్రతిష్ఠించేటప్పుడు సాక్ష్యాధారాలు బేస్ చేసుకొని మేము పోతాము దీంట్లో ఈ కేసులో కూడా ఎవరిని రక్షించాల్సిన అవసరం పోలీసులకు లేదు దర్యాప్తులో కూడా ఎక్కడ కూడా అవతవకలు జరిపినా కూడా ఉపేక్షించేది ఉండదు దాంట్లో ఆ కథనంలో దర్యాప్తుని వక్రీకరించేటట్టుగా కథనాలు ప్రచురించడం కూడా దురదృష్టకరం సాక్ష్యాధారాలు బేస్ చేసుకుని పోలీసు దర్యాప్తు ఉంటుంది కానీ కథనాలను బట్టి ఎప్పుడు కూడా ఉండదు ఎందుకంటే పోలీసు దర్యాప్తు ఎప్పుడు కూడా సాక్ష్యాలను బేస్ చేసుకుని పోతుంది దీంట్లో తదుపరి ఎటువంటి ఈ ప్ర ప్రచురించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక క్రైమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే వాళ్ళ ద్వారా వచ్చిన సాక్ష్యాన్ని కూడా మేము తీసుకుంటాము ఆ కేసుకి బలం చేకూర్చే విధంగా ఏ ఏ ఎవిడెన్స్ ఉన్నా సరే ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నా ఓరల్ ఎవిడెన్స్ ఉన్నా కూడా మేము తీసుకుంటాం ఈ కేసులో కూడా ఎవరైనా సరే దర్యాప్తులో మాకు సహకరించి వాళ్ళు ప్రచురించిన కథనాల సపోర్ట్గా ఎనీ డాక్యుమెంట్ ఆర్ ఎనీ ఎవిడెన్స్ కానీ మాకు ఇస్తే దర్యాప్తులో మాకు ఉపయోగపడుతుందని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తూ మా ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మా డీజీ డీజీపీ గారు కానీ జిల్లా ఎస్పీ గారు కానీ ఎప్పుడు కూడా క్రైమ్ మెగనిస్ట్ ఉమెన్ క్రైమ్ మెగనిస్ట్ చిల్లర్లను లాండ్ ఆర్డర్ సంబంధాలు కానీ ఏదైనా రౌడీ హెల్మెంట్స్ విషయంలో కానీ ఎవరైనా ఉదాసీనంగా ఉంటే కఠినంగా వాళ్ళ మీద డిపార్ట్మెంట్ల పరంగా శాఖాపరంగా చర్యలు తీసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి నెల్లూరు జిల్లాలో కూడా మీరు చాలా సంఘటనలు చూశారు కాబట్టి అన్నీ ఏ కేర్ క్రైమ్ అయినా సరే మహిళల పట్ల చిన్నారుల పట్ల జరిగే వేధింపుల విషయంలో ఇంకా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అలాంటి వేధింపులకు పాల్పడే వాళ్ళపై కఠినంగా ఉంటాం కాబట్టి ఎక్కడ కూడా దర్యాప్తులో అలసత్వం వహించామని చెప్పి చెప్పి తెలియజేస్తుంది పోస్ట్ మార్టం చెన్నైలో జరుగుతుంది ఇంకా కంప్లీట్ కాలేదు అక్కడ మా ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు ప్రాథమికంగా వచ్చే రిపోర్ట్ బేస్ చేసుకొని తర్వాత మనకి దాంట్లో కొన్ని శాంపుల్స్ కూడా కలెక్ట్ చేస్తారు దాని ద్వారా కూడా ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దర్యాప్తులో వాస్తవాలు ఏంటి కాజ్ ఆఫ్ డెత్ ఏంటి అనేది తెలుస్తుంది దీంట్లో ప్రాథమికంగా పారాక్విట్ లిక్విడ్ పాయిజన్ వల్ల చనిపోయి ఉండవచ్చు అని చెప్పి చెప్పి డెత్ ఇంటర్మేషన్లో మనకు వచ్చింది కాబట్టి కాజ్ ఆఫ్ డెత్ ఏంటి అనేది ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా తెలియాల్సింది కాబట్టి దర్యాప్తు పూర్తి అయిన తర్వాత కానీ వాస్తవాలు మనకి దాంట్లో పాల్గొన్న వ్యక్తులు కానీ వాళ్ళ పేర్లు ప్రచురిస్తే సెక్షన్ ట్వంటీ కింద నేరం అది అలానే జేజే యాక్ట్ జూనియల్ జస్టిస్ యాక్ట్ సెవెంటీ ఫైవ్ ఎవరి పేరు కూడా రివీల్ చేయకూడదు మీడియాలో పబ్లిక్లో పబ్లిక్ డొమైన్లో సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వాళ్ళ పేర్లు వెల్లడించకూడదు అది ముద్దాయి అయినా సరే అండి మాన మైనర్ బాలరు ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా మైనర్ బాలిక బాలికని ఎవరైనా సరే క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ప్లస్ విక్టిమ్ ఇద్దరు పేర్లు కూడా రాయకూడదు ఈవెన్ కన్వేక్షన్ వచ్చినా కూడా రాయకూడదు అది చట్టవిరుద్ధం విలాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా దన్య భూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి వడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు లగ్జరీ డూప్లెక్స్ త్రీ బెడ్రూమ్స్ విల్లాస్ నిర్మించబడుచున్నాయి మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్ అట్టదిట్టమైన భద్రతా వ్యవస్థ చిల్డ్రన్స్ ప్లే ఏరియా స్విమ్మింగ్ పూల్ బ్యాడ్మింటన్ కోర్ట్ బాస్కెట్బాల్ కోర్ట్ క్రికెట్ నెట్ ప్రాక్టీస్ విశాలమైన పార్కులు ఫౌంటైన్లు వినాయక టెంపుల్ మరియు మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ జిమ్ ఇండోర్ గేమ్స్ కలిగిన క్లబ్ హౌస్ సంప్రదించండి మా అడ్రస్ ఆకృతి విలాస్ ఆపోజిట్ టు నగరవనం పార్క్ భారత్ పెట్రోల్ బంక్ ప్రక్కన వెంకటగిరి తిరుపతి హైవే రోడ్